ప్రస్తుతం సమాజంలో ప్రజలకు లేదంటే మనుషుల మానవ జీవనానికి చాలా వరకు ఇబ్బంది పడుతున్నది చాలామంది అంటే బరువు పెరిగిపోయి ఇబ్బంది పడుతున్నవారు, లేదు అంటే వాళ్ళు బరువు తగ్గించాలి అనుకునే వాళ్ళకి నిజంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే వెయిట్ లాస్ అవ్వాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఈ ఎక్సర్సైజులు చేయలేక, పరుగులు తీయలేక, లేదంటే డైట్ ఫాలో అవ్వలేక ఇలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఒక వెయిట్ లాస్ ఇంజెక్షన్ అనేది రాబోతోంది. అది కూడా అతి త్వరలోనే భారత్కి రాబోతోంది. ఇప్పటికే దానికి సంబంధించిన ప్రయోగాలు కూడా సక్సెస్ అయినాయి. బేరియాట్రిక్ సర్జరీతో పని లేకుండా ఊబకాయం ఉన్నవాళ్ళు, ఎక్కువ బరువు ఉన్నవాళ్ళు బరువు తగ్గేందుకు భారత్లో త్వరలోనే ఒక ఇంజెక్షన్ అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే యుఎస్లో ఇది ఆమోదం పొందింది. సెమాగ్లూటైడ్, వైగోవి ఇంజెక్షన్ సహా 7 రకాల కొత్త ఔషధాలు క్లినికల్ ట్రయల్స్కి ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నాయి. దీంట్లో సెమాగ్లూటైడ్, మౌంజారో డయాబెటిక్ కోసం, వైగోవి, జెప్ బౌండ్ వెయిట్ లాస్ కోసం అందుబాటులోకి రాబోతున్నాయి. వీటితో దాదాపుగా ఒక 20% బరువు అయితే తగ్గంచట ఈ ఇంజెక్షన్ చేసుకుంటే. ప్రస్తుతం ప్రయోగాల దశలో ఉంది. ఎందుకంటే ఇటీవల ఫాస్ట్ ఫుడ్ కల్చర్కి అలవాటు పడిపోయి, అవుట్ సైడ్ ఫుడ్కి అలవాటు పడిపోయి, శారీరక వ్యాయామం మీద దృష్టి పెట్టకుండా బాధపడుతున్న వాళ్ళు, వెయిట్ పెరిగిపోయి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఇప్పుడు యూట్యూబ్లో వచ్చిన రకరకాల మందులు అయితే వాడుతున్నారు. లేదంటే ఈ నాటు వైద్యాలని, రకరకాల జ్యూసులని, ఆయుర్వేదం అని రకరకాల వాడుతున్నారు. అయినా సరే కాస్తంత ఫలితం అయితే కనిపించట్లేదు. అటువంటి వాళ్ళకి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. అది వస్తే కానీ తెలీదు. ప్రస్తుతం అయితే ఈ వార్త వైరల్ అవుతుంది.